ఉద్యోగుల జీతాల విషయంలో ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారు Chandrababu నాయుడు గారు. అదేంటి అంటే ఇప్పటికే అంటే ఉద్యోగుల జీతాలు ఆలస్యం అవుతున్నాయి అనే మాట వాస్తవం. గత ప్రభుత్వం హయాంలో అయితే బాగా లేట్ చేశారు, సరిగ్గా ఇవ్వలేదు జీతాలు 1వ తారీఖు అనేది. ఇప్పుడు కూడా వీళ్ళు కూడా చాలా చెప్తున్నది అదే, చాలా రోజులుగా 1వ తారీఖున జీతాలు వేసే పరిస్థితి లేదు, అలా తీసుకొచ్చాడు రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్రాన్ని అప్పులు ఊబిలో కూర్చేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నది. అయితే ఇప్పుడు తాజాగా చెప్పింది ఏంటి అంటే, పింఛన్ ఎలా అయితే 1వ తేదీని ఇచ్చేస్తున్నామో అలాగే ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు కూడా 1వ తేదీకి వేసేస్తాము అనేది. నిజంగా ఇది ఉద్యోగులకి అతిపెద్ద గుడ్ న్యూసే. అంటే ఇది పెద్ద గుడ్ న్యూస్ అంటే ఏం కాదు, ఇంతకుముందు అలాగే జరిగేవి, మధ్యలో కాస్తంత అటు ఇటు అయినాయి. వాళ్ళకు కూడా సరే 5 లోపు పడతాయి, 10 లోపు పడతాయని ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ జీతం అంటే టంచన్గా 1వ తారీఖున పడిపోద్ది అనేది. ఇప్పుడు చూడండి పింఛన్ టంచన్గా ఎలా వచ్చేస్తుందో, 1వ తేదీన తెల్లారుజామున 5 గంటల నుంచి ఎలా అయితే వాలంటీర్లు తెచ్చిచ్చేస్తున్నారో, ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత అర్ధరాత్రి 12 గంటల నుంచే మొదలు పెట్టేస్తున్నారట పింఛన్లు ఇవ్వడం. అలాగే అంటే పింఛన్లు ఎంతలాగా టంచన్గా ఇస్తున్నారో అలాగే టంచన్గా జీతాలు కూడా, ప్రభుత్వ ఉద్యోగ జీతాలు కూడా రేపటి నుంచి పడబోతున్నాయి భవిష్యత్తులో అనేది ఆయన క్లారిటీ ఇచ్చారు. అవి నిజంగా అదైతే మంచిదే, ఎవరు కాదని అనరు. కాకపోతే మరి ఇన్ని రోజులు ఎందుకు లేట్ అయింది అనేది ఒకటి. అలాగే ప్రభుత్వ ఉద్యోగుల కోరికలు కూడా చాలా ఉన్నాయి, వాటి విషయంలో కూడా ఒక క్లారిటీ ఇస్తారా లేదనేది వాళ్ళు ఎదురు చూస్తున్నారు. మొత్తానికి జీతాలు 1వ తేదీన వేసేస్తాము, ఇక నుంచి ఎలాంటి ఆలస్యం జరగదు అని చెప్పడం అయితే అది కూడా పింఛన్లు ఎలా పడుతున్నాయో అలా వేసారు. ఎందుకంటే పింఛన్లు నెగ్లెక్ట్ చేయరు కదా, పింఛన్లు ఆలస్యం చేయరు, వాటితో పాటు జీతాలు వేసేస్తారని చెప్పడం నిజంగా అది పెద్ద గుడ్ న్యూస్.